ఈరోజు వీడియో ఉత్తర ఈశాన్యము, ఉత్తర వాయువ్యము. ఉత్తర వాయువ్యం పెరిగితే ఏం జరుగుతుంది, ఉత్తర ఈశాన్యం తగ్గితే ఏం జరుగుతుంది, ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అనే దాని గురించి, ఉత్తర ఈశాన్యం వీధి చూపు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అనే దాని గురించి ఈరోజు వీడియో చేయడం జరిగింది. ఉత్తరం రోడ్డు కలిగినటువంటిది ఇల్లు, ఉత్తర ఈశాన్యానికి ఒక బాట సాగినటువంటి ఇల్లు. ఉత్తర ఈశాన్యముకి ఈ గేటు తాకి, ఈ గేటుకు తాకి ఈ బాట ఇక్కడి నుంచి ఈ తూర్పుకు ఈ విధంగా సాగి వెళ్ళిపోతుంది. ఉత్తర ఈశాన్యం నుంచి వచ్చి ఇలా తూర్పు ఈశాన్యం నుంచి ఉత్తర ఈశాన్యం నుంచి దక్షిణ భాగానికి సాగిపోయినటువంటి ఇల్లు. అయితే ఇది ఉత్తరము రోడ్డు కలిగి ఉండడం వల్ల దీనికి సంపూర్ణమైన వాస్తు వరిస్తుంది. కానీ కొన్ని కొన్ని ఇండ్లలో వాళ్ళు చేసే కొన్ని తప్పులు ఏంటంటే, మా స్థలము వాయువానికి బాగా పెరిగి ఉందండి, మేము ఈ స్థలాన్ని వదిలిపెట్టదలుచుకోలేదు అని చెప్పేసి ఇక్కడి నుండి వాళ్ళు వాయువానికి ఇలా పెంచుకొని ఈశాన్యం తగ్గించుకొని ఇలా పెట్టడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఉత్తర వాయువ్యం మూలమట్టానికి పెరుగుతుంది. ఇది పెరగడం వల్ల, ఉత్తర వాయువ్యం మూలమట్టానికి పెరగడం వల్ల ఇంట్లో శుభకార్యాలు వాయిదా పడడము, స్త్రీలు సుఖపడకపోవడము, ఇంటి యజమానికి అనారోగ్యము, ఇంటి యజమానురాలకు అనారోగ్యం పాలు కావడం, ఇటువంటప్పుడు వాళ్ళు ఏ విధంగానైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా రిపోర్ట్లో రాకుండా ఉండడం జరుగుతుంది. అది వీళ్ళకు అర్థం కాదు. ఉత్తర ఈశాన్యానికి పెరిగిందా అనేది ఎవరు చెప్పరు. వాళ్ళు కూడా ఇలా ఈ విధంగా ఉత్తర వాయువానికి పెరిగినట్టు ఉంటే వాళ్ళు చూసుకుంటే కూడా వాళ్ళకి తెలిసిపోతుంది, ఈ రిపోర్ట్లో వస్తలేదు, మాకు బాధలు జరుగుతున్నాయి అని అనుకున్నప్పుడు వాళ్ళు ఈ విధంగా ఉత్తర వాయువ్యం పెరిగిందా, మాకు ఈశాన్యం తగ్గిపోయి ఉన్నదా అని చూసుకుంటే వాళ్ళకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఈ చివరి నుంచి వెళ్ళి ఈ చివరికి కొలవడం జరుగుతుంది. ఇల్లు నిర్మాణం అయినాక ఈ చివరి నుంచి వెళ్ళి ఎప్పుడు కూడా కొలవకూడదు. నైరుతి నుంచి వెళ్ళి వాయుమూల మట్టాన్ని కొలుస్తారు. అయితే అది కొలవడం అది తప్పు. అయితే ఇల్లు నిర్మాణం అయిపోయినాక ఇక్కడి నుంచెల్లే ఈ పిల్లర్ కానించెల్లే ఈ వాయువ్యం పిల్లర్ కానించెల్లి ఉత్తర వాయువ్యం మూల మట్టానికే కొలవాలి తప్ప ఇక్కడ ఉత్తర ఈశాన్యం నుంచి ఉత్తర ఈశాన్యం పిల్లర్ కానించెల్లి ఉత్తర ఈశాన్యము ప్రారిగోడ వరకే కొలవాలి తప్ప ఈ పై భాగం నుంచి కింది భాగం వరకు కొలిచి చేయడం వల్ల ఇలాంటి దోషాలు జరగడానికి, ఇలాంటి తప్పులు జరగడానికి అవకాశం ఉన్నది. అయితే ఈ ఉత్తర ఈశాన్యం జరగడం వల్ల ఇంట్లో స్త్రీలు ఎంత ధనం పెట్టినప్పటికీ వాళ్ళు తృప్తిగా జీవనం సాగించలేకపోవడం, ఏదో రకమైనటువంటి సమస్యలలో ఇరుకపోవడం జరగడం, ఒక్కొక్కప్పుడు ఆర్థికంగా చాలా చితికిపోవడం కూడా జరుగుతుంది. ఏదో విధంగా ఉత్తర ఈశాన్యం బాట ఉంది కాబట్టి ధనము రావడం జరుగుతుంది, కానీ విపరీతంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ రోజు వచ్చే ధనానికంటే రేపు ఖర్చు పెట్టే ధనము వీళ్ళకు ముందుగా తెలిసిపోతుంది. సార్, ఒక్కొక్క ఇళ్లలో ఉత్తర ఈశాన్యం వీధి చూపు లేకున్నప్పటికీ ఉత్తర ఈశాన్యం వీధి చూపు ఉంటేనేమో ధనం వచ్చిపోవడం జరుగుతుంది. ఒకవేళ ఉత్తర ఈశాన్యము కనుక లేకుండా ఈ విధంగా ఉత్తరమే రోడ్డు ఉన్నప్పుడు మాత్రము ఇంకా విపరీతమైనటువంటి దోషం జరగడానికి, తప్పులు జరగడానికి, ఆర్థికంగా నష్టపోయి కుబేరులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా దీనస్థితిలోకి వెళ్ళిపోవడానికి జరుగుతుంది. ఎక్కడియో పంచాయతీలు, ఎక్కడియో కొట్లాటలు మన ఇంటి మీదకి రావడం జరుగుతుంది. అక్కడ తోపంట పోతూ ఉంటే మన మీద పడడానికి అవకాశం ఉంటుంది. లేని పంచాయతీలు, శుభకార్యాలు నూటికి నూరు వాళ్ళు వాయు మూలమట్టానికి పెరిగినప్పుడు పోస్ట్ పోన్స్ అయితే తప్పకుండా జరుగుతుంది. అనివార్య కారణాల వల్ల శుభకార్యాలు కుదిరినప్పటికీ రేపు వస్తాం మాపు వస్తాం అని చెప్పి వాళ్ళు దాటవేయడం కానీ, లేక మీకే ఇబ్బందులు వచ్చి దాటవేయడం కానీ జరగడానికి ఆస్కారం ఉంది, వాయు భాగాన్ని పెరిగినప్పుడు మాత్రమే.